హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను పెళ్లి బ్లౌజులు అని చెప్పేసి ఒక పాప స్టిచ్ చేశాను కదా, అవన్నీ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఏమనుకోకండి, ఇదైతే నైట్ టైం షూట్ చేశాను అనమాట. అప్పటికప్పుడు ఇంకా అప్పుడే sarees అనేవి తనకి ఇచ్చేయాల్సి వచ్చింది, ఇంకా అందుకని షూట్ చేశాను. జస్ట్ సింపుల్గానే శారీ అయితే గ్రే కలర్ అలాగే గ్రీన్ కలర్ అండి. దీనికి జస్ట్ రౌండ్ నెక్ పెట్టేసి స్టిచ్ చేశాను అనమాట. బార్డర్ దీనికి ఏ విధంగా కుట్టానంటే కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. దాన్ని నేను కట్ చేసేసి ప్యాచ్ లాగా వేసాను అనమాట హ్యాండ్స్కి. మామూలుగా అయితే హ్యాండ్స్ కట్ చేసేసి మళ్ళీ సైడ్ జాయింట్స్ చేసేసి బార్డర్ ఇలా ఉంటుంది కదా, అలా లేకుండా బార్డర్ మాత్రమే కట్ చేసేసి మనకి శారీకి లేస్ వస్తే ఏ విధంగా బార్డర్ వస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కుట్టాను అనమాట. అలాగే వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఈ శారీ, నాకు భలే నచ్చిందనమాట. పిస్తా గ్రీన్ కలర్ శారీ. దీనికి కూడా ఇలాగే వచ్చిందనమాట బార్డర్, కట్ వర్క్ బార్డరే వచ్చింది. ఈ sarees అన్నీ కూడా మీరు క్లియర్గా చూడాలి అనుకుంటే మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే పెట్టాను, చూడండి. రౌండ్ నెక్ పెట్టేసి హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా పెట్టేశానండి. దీన్ని కూడా అలాగే చేశాను అనమాట. కట్ చేసేసి బార్డర్ అనేది ఈ విధంగా జాయింట్ చేశాను, కట్ వర్క్ లాగే జాయింట్ చేశానండి. పైపింగ్ అయితే వేసేసాను అనమాట. ఎక్కువ టైం కూడా ఇవ్వలేదండి తను నాకు, అందుకని చెప్పేసి నార్మల్గా నేను చాలా డిజైన్స్ కుడదామని అనుకున్నాను. నాకు ఈ మధ్యలో నేను తలకోన వెళ్ళి రావడము మధ్యలో చాలా ఉండిందనమాట. ఇంకా దాంట్లో సండే షాప్ పెట్టకపోవడము. శారీ అయితే ఇది, దీనికి అయితే నెక్ రౌండ్ నెక్ పెట్టేశాను అనమాట. రౌండ్ నెక్ పెట్టేసి కొద్దిగా కిందికి డ్రాప్ షేప్ లాగా తీసాను, అది సరిగ్గా కనిపించలేదు మీకు. ఐరన్ చేస్తే బాగా వస్తుందన్నమాట. ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను. శారీలో ఉన్న స్ట్రైట్ పీస్తోనే వేసాను అనమాట, అందుకే అలా కనిపిస్తుంది మీకు ఐరన్ చేశాను తర్వాత. ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టానండి. శారీలో బాగుంటుంది బార్డర్ వచ్చింది కదా అని చెప్పేసి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను ఇది నార్మల్గా తనకి టూ ఒకే ఒక బ్లౌజ్ ఉందంట. ఇది చూసారా, నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి పైన వచ్చేసి పఫ్ అయితే ఇచ్చానండి. నార్మల్ టెజల్సే పెట్టాను. ఇక్కడ చూసారా, చాలా బాగా నచ్చింది ఇదైతే నాకు. ఈ విధంగా అయితే కుట్టాను అనమాట. చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ కూడా చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. నేను మామూలుగా తను టూ అంటే ఒక్క బ్లౌజ్ ఉన్నిందంట, తను ఇంకా పెళ్ళి కొడుకు వాళ్ళకి ఇచ్చింది. మెజర్మెంట్స్ తీసుకొని నేను ఇవైతే స్టిచ్చింగ్ చేశాను అనమాట. చాలా బాగా కుదిరాయి. ఇదైతే వాళ్ళ మమ్మీ శారీ అండి. తనకు కూడా నేను నార్మల్గా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయమంది, పైపింగ్ వేసి స్టిచ్ చేసి ఇచ్చాను అనమాట. గోల్డ్ కలర్ శారీలో వచ్చిన క్లాత్ అయితే లేదండి, బాగోలేదు. చూసారా, రౌండ్ నెక్ అనమాట. రౌండ్ నెక్ పెట్టేసి ఎల్బో హ్యాండ్స్, దీని బార్డర్ కూడా రాలేదండి కనీసము. చాలా నాకైతే అసలు బాగాలేదు బ్లౌజ్ అదంతా కూడా. శారీ కూడా, శారీ చూడడానికి బాగుంది కానీ బ్లౌజ్ పీస్ అదంతా డిఫరెంట్గా ఇచ్చారనమాట. శారీ అయితే ఇది పికాక్ బ్లూ కలర్ అండి.
దీనికి వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా హాఫ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెడదామని చూశాను కానీ రాలేదు. ప్రిన్స్ కట్ పెట్టేసి ఏమనుకోకండి, బయటకు పెన్ను జస్ట్ అలా పెట్టేసుకున్నాను అనమాట. రౌండ్ నెక్ పెట్టేసి డీప్ ప్రిన్స్ కట్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ అయితే ఈ విధంగా ఇచ్చానండి. హుక్స్ అవన్నీ పెడితే కనుక నీట్గా కనిపిస్తుంది, కానీ నాకు అంత టైం లేదు, ఇచ్చేయాలి కదా అని చెప్పేసి జస్ట్ అలా షూట్ చేశాను అనమాట. చూసారు కదా, నైట్ టైమే షూట్ చేశానండి. ఇంకా తనకి ఇచ్చేస్తాను అని చెప్పేసి మీకు కూడా చూపించాలి కదా, నేను చెప్పాను ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి అని చెప్పేసి, మీరు కూడా చూడాలి కాబట్టి షూట్ చేశాను అనమాట. లేదంటే షూట్ చేయను. ఇది నార్మల్గా రౌండ్ నెక్ పెట్టేసి స్టిచ్ చేసేసాను అనమాట. చూసారు కదా, అన్నీ కూడా ఒకసారి అయితే చూపిస్తాను. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి నేను కదా, చూడండి. టైలరింగ్ చేసే వాళ్ళకి మంచి డబ్బులు సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలి, ఎన్ని రకాలుగా సంపాదించవచ్చు టైలరింగ్, ఒక్క టైలరింగ్ వస్తే ఎలా నేర్చుకోవాలి, చాలా వీడియోస్ తీశాను చూడండి. షాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసారా, sarees అన్నీ ఇవ్వండి. తర్వాత ఒక అన్న అయితే వచ్చారనమాట. తను శారీ మన దగ్గరే పీకో ఫాల్ చేయి చేసుకొని శారీ తీసుకెళ్లారు. ఇంకా బ్లౌజ్ మన దగ్గరే ఉండిపోయింది, తను స్టిచ్ చేయమని ఇచ్చారు. నిన్న పొద్దున తొందర తొందరగా కుట్టేశానండి. నెక్ అయితే చాలా చిన్నదనమాట, సైజ్ కూడా చాలా చిన్నదండి. చూసారు కదా, హ్యాండ్స్కి వచ్చిందనమాట ఈ బార్డర్, హ్యాండ్స్కి వచ్చింది. హ్యాండ్స్ అయితే చిన్న హ్యాండ్స్ అని పెట్టమన్నారు. ఇంకా మిగిలిందంతా కూడా బ్యాక్ సైడ్ వేసేసాను అనమాట. హుక్స్లు కాజాలు వేసాను అనమాట. నడుంకి అది వేయడం మర్చిపోయాను. తను తీసుకొని మళ్ళీ వచ్చారనమాట, అక్క ఇవి మర్చిపోయారని చెప్పేసి. ఇంకా అప్పటికప్పుడు వేసాను అనమాట. అదే చెప్తున్నాను, హ్యాండ్స్కి వచ్చిన పెద్ద బార్డర్ అండి, హ్యాండ్స్కి వచ్చింది. అది ఇక్కడ జాయింట్, అది ఇక్కడ వేసాను అనమాట. తర్వాత నిన్న మార్నింగ్ ఇంకో కస్టమర్ వచ్చారు. ఈ బ్లౌజ్ పూర్తి అయిపోయి అయిపోగానే వచ్చారనమాట. మీరు రెడ్ కలర్ చూస్తున్నారు కదా, అదే అనమాట. అది ఇంకొక బ్లౌజ్ కూడా ఉందండి. రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇప్పుడు అయిపోయింది, హెమ్మింగ్ అవి వేస్తున్నాను, ఇంటికి తీసుకొని వచ్చాను. ఇంకొక బ్లౌజ్ అయితే అది కూడా కటింగ్ అయిపోయింది, దాదాపు అయిపోవచ్చింది అది కూడా. ఇంకొక బ్లౌజ్ కూడా, అవి రెండు sarees కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. మన ఛానల్లో వీడియోస్ ఇప్పుడు ఈ మధ్య పెడుతున్న వ్యూస్కి బాగా రివ్యూస్ వ్యూస్ వస్తున్నాయండి వీడియోస్కి. నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను పెట్టిన లాంగ్ వీడియోస్ కూడా సబ్స్క్రైబర్స్ టెన్ మెంబర్స్ అలా వస్తున్నారు ఈ మధ్య. ఒక వన్ వీక్ పెట్టిన వీడియోస్ కూడా ఒక్కొక్క వీడియోకి టెన్ మెంబర్స్ దాకా యాడ్ అవుతున్నారు. లాంగ్ వీడియోస్ నచ్చే మీరు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చెప్పాను కదా రెడ్ కలర్ బ్లౌజ్ అని చెప్పేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇది ఉంది కదా, దీన్ని బార్డర్గా పెట్టమన్నారనమాట. కింద స్టోన్స్ ఉన్నాయి కదా, అది వద్దు అని చెప్పేసి పైన లీవ్స్ ఉన్నాయి కదా, అవి మాత్రమే బార్డర్ పెట్టమన్నారు. బార్డర్ పెట్టి స్టిచ్ చేసేసానండి, అయిపోయింది కూడా. మీకు రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫ్రంట్ నెక్ బ్యాక్ సైడ్ వచ్చేసి పాట్ నెక్ అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ హుక్స్ అనమాట. ఫ్రంట్ హుక్సే, క్రాస్ బెల్ట్ అవన్నీ ఏం లేవండి. ఇలా పాట్ నెక్ పెట్టాను. దీన్ని ఐరన్ చేయాలండి. మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఐరన్ చేసామంటే పైపింగ్ కూడా లుకింగ్ చూడడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే ఈరోజు మార్నింగ్ వీడియో అండి. వీడియోస్ కూడా ట్రైపాడ్ మర్చిపోయాను చెప్పడం మీకు. ట్రైపాడ్ పోయిందండి, విరిగిపోయింది. అందుకని చెప్పేసి కటింగ్ ఇవన్నీ కూడా చూపించట్లేదు, లేకుండా ఉంటే చూపించేదాన్ని. సలీమాను తిమ్మని చెప్పాను, తనకి అక్క నాకు చేయి నొప్పి వస్తుంది అక్క అని చెప్పేసి అనిందనమాట. ఇంకా తనని ఎందుకు కష్టపెట్టడం అని చెప్పేసి నేను ఇంకా వీడియోస్ కూడా తీయలేదు. నేను వీడియోస్ ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇంకా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు హోలీ కదా, అయిపోయిందా స్కూల్ అని చెప్పేసి అడుగుతున్నాను. ఏంటి ముఖం అలా పెట్టాను అనుకోకండి, హోలీ కదా అయినా కూడా స్కూల్ పెట్టారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి తను వేరే అతను తీసుకొని వెళ్తుంటే వదిలారని చెప్పేసి అడుగుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.